వేడి వేడి అన్నంలో చూసారా ఎంత పొగలగక్కుతుందో అన్నము. వేడి వేడి చేపల పులుసు అండి, అది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు చేసుకొని ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో. అస్సలు నీసు వాసనే రాదండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మా అమ్మాయి తిని చూసి చెప్తుంది ఉండండి మీకు టేస్ట్ కూడాను ఎలా ఉందో.
ఎలా ఉందమ్మా చేపల పులుసు?
తింటున్నానమ్మా.
ఎలా ఉంది?
మనం ప్రతిసారి చేసిన భలే బాగుందమ్మా. వేడి వేడికి భలే బాగుందమ్మా.
అవునా? అవునా, సరే అయితే నచ్చిందా?
హా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. ఈరోజు అయితే అండి చేపల పులుసు చేద్దాం అనుకుంటున్నాను. దాని తయారీ విధానం ఏ విధంగా చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏమేంటో మీకైతే చూపించేస్తాను, వచ్చేసేయండి. ముందుగా అయితే అండి చేప ముక్కలు తీసుకున్నానండి. ఇదిగోండి, ఉప్పు పసుపు కారం వేసేసి కలబెట్టేసి ఉంచానండి. ఎందుకంటే ముక్కకి ఉప్పు పసుపు చక్కగా పడతాయి కాబట్టి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో మీకు చక్కగా చూపించేస్తాను రండి. ఇదిగోండి ఫ్రెండ్స్, కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకండి. మసాలాకు కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూపిస్తాను ఉండండి మీకు. ఇవిగోండి ఫ్రెండ్స్, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ వరకు జీలకర్ర, అర స్పూన్ మెంతులు, చిన్నులపాయ రెబ్బలు, చిన్న ముక్క దాల్చిన చెక్క, లవంగాలు, ఇదిగోండి కొబ్బరి, ఎండు కొబ్బరి. అయితే అండి ఎండు కొబ్బరి, చిన్నులపాయలు తప్ప మిగతావన్నిటినీ కూడా మనం వేయించుకోవాలండి ముందల. తర్వాత ఇదిగోండి చింతపండుని కడిగి నానబెట్టేసి ఉంచానండి వేడి నీళ్ళలో వేసి బాగా. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూపించేస్తాను, వచ్చేయండి. వీటిని వేయించుకొని పౌడర్ చేసుకుందామండి ముందల. ఇదిగోండి ముందుగా మెంతుల్ని వేయించుకుందామండి. మిగతావన్నీ కూడా వేసి వేయించేసుకుందాం ఒకసారి.
ఇవన్నీ వేగినాయండి. చల్లబడిన తర్వాత మిక్సీ చేసుకున్నాము. వేయించినవన్నీ మిక్సీలో వేసుకున్నాం చల్లారిన తర్వాత. ఇప్పుడు కొబ్బరిని కూడా యాడ్ చేసుకుందాం దాంట్లో. తర్వాత ఇవిగోండి చిన్నులపాయ రెబ్బలు, వీటిని కూడా యాడ్ చేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకొచ్చుకుందాము. ఫ్రెండ్స్, ముందుగా ఉల్లిపాయల్ని సన్నగా ముక్కలు కోసుకుందామండి. ఇదిగోండి పచ్చిమిరకాయలకి అయితే ఘాట్లు పెట్టేసుకుందాము. చీల్చి ఇట్లా ఘాటు పెట్టుకుంటే సరిపోద్దండి. ఇవన్నీ కోసేసుకుందాం కూరగాయలన్నీ. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా ఒక కడాయి పెట్టుకోవాలండి, వెడల్పాటిది, ముక్క చెదిరిపోకుండా. తర్వాత నూనె వేసుకుందామండి. కొంచెం చేపల పులుసులో నూనె ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే నీసు కూరలు కదండి, నూనెలు అయితే బాగోవు. ఇప్పుడు నూనె వేడెక్కింది ఫ్రెండ్స్. పెద్ద ఉల్లిపాయలు వేసుకుందాము. వాటిని కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చిందాక వేయించుకోవాలండి. ఉల్లిపాయలు వేగినాయి ఫ్రెండ్స్. టమాటా ముక్కల్ని కొంచెం కరివేపాకుని వేసుకుందాము. దీనిలో కొంచెం పసుపు వేసుకుందామండి. ఇందాక ఆల్రెడీ వేసుకున్నాం కదా ముక్కల్లోనూ, ఇప్పుడు చూసి వేసుకుందాం. కొంచెం అయితే ఎక్కువ సరిపోతుంది, కొంచెం అయితేనే. ఉప్పు నేను ఇందాక ముక్కల్లోనే వేసాను ఫ్రెండ్స్, చూసి వేసుకుంటాను సరిపోకపోతే. ఇవిగోండి ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం దాంట్లో. ఎక్కువేం పట్టదు ఫ్రెండ్స్, కొంచెం అయితే చాలు. మరి ఏమి బ్రౌన్గా వేగన అవసరం లేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందాక మనం తీసి పెట్టుకొని ఉంచుకున్న చింతపండు పులుసుని ఎంత కావాలో అంత చిక్కగా వేసుకోండి. తర్వాత ఇదిగోండి చీల్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు.
చూసి వేసుకోండి ఫ్రెండ్స్ చింతపండు పులుసుని, పలచగా అయితే బాగోదు. హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేస్తే మరుగుతుంది కొంచెం సేపు. ఇదిగోండి ఫ్రెండ్స్, పులుసు బాగా తెల్లుతుంది కదా. ఇందాక మనం పౌడర్ చేసి ఉంచుకున్నాం చూసారా, దాన్ని కూడా వేసేసుకుందాము. దీనిలోకి ఇదిగోండి చేప ముక్కల్ని కూడా వేసేద్దాము. సిమ్లో పెట్టేసుకోండి. ఇదిగోండి ఒక్కసారి గెంటెతోటి కొంచెం కలబెట్టేద్దాము. ఇంకంతే ఫ్రెండ్స్, ఉడికిన తర్వాత చూపిస్తాను. మూత పెట్టేసి బాగా ఉడికించుకుందామండి. ముక్క ఉడికిందాక ఇప్పుడు బాగా ఉడుకుతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేద్దాము. చూద్దాం ఫ్రెండ్స్, ఇప్పుడు ఉడికిపోయిందేమో పులుసు. ఆహా, చక్కగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. చూసారా, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది చేప ముక్కలన్నీ కూడాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఉడికిపోయింది. చూసారా, ఈ స్టైల్లో చేయండి ఫ్రెండ్స్ చేపల పులుసు. అసలు నీసు వాసన అనేదే తెలీదు, రాదు కూడా రాదు అసలు. ఉండండి ఫ్రెండ్స్, మీకు మంచి ముక్కలు చూపిస్తాను. అదిగోండి, అసలు ఈ స్టైల్లో చేశారనుకోండి మీకు నీసు వాసన అంటే ఏంటో కూడా తెలియదండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ చేపల పులుసు. ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుద్ది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇంకా అయిపోయింది చక్కగా. ఇదిగోండి, ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నీసు వాసన అంటే ఏంటో తెలియదు. చేపల పులుసు తిన్నవాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారు ఈ స్టైల్లో చేస్తే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe please. చూడండి ఎంత బాగుంటుందంటే ఫ్రెండ్స్, చేపలు తిన్నోళ్ళు కూడా లొట్టలు వేసుకుంటా తింటారు దీన్ని చూస్తే. ఓకేనా ఫ్రెండ్స్?
కమ్మ కమ్మని చేపల పులుసు రెడీ అయిపోయింది. రండి తిందాం. జాగ్రత్త, ఎలా ఉందమ్మా చేపల పులుసు?
తింటున్నానమ్మా.
ఎలా ఉంది?
మనం ప్రతిసారి చేసిన భలే బాగుందమ్మా. వేడి వేడి భలే బాగుందమ్మా.
అవునా? అవునా, సరే అయితే నచ్చిందా?
హా.